హాయ్ అండి, welcome back to Crazy Rohee channel. ఈరోజు మన వీడియో వచ్చేసి రేపు వచ్చేసి పౌర్ణమి కదండి. పౌర్ణమి అండ్ లక్ష్మీవారం, దత్త జయంతి కూడా కలిసి వచ్చిందనమాట. ఇన్ని స్పెషల్ డేస్ ఉన్నప్పుడు ఒక స్పెషల్ పూజ కూడా ఉంటుంది కదా. సో ఆ పూజ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఇప్పుడు మన వీడియోలో అయితే తెలుసుకుందాం. ఈ నెల డిసెంబర్ నాలుగవ తేదీన గురువారం నాడు పౌర్ణమి తిథి ఏర్పడింది. ఈ మార్గశిర మాసంలో వచ్చే పౌర్ణమికి చాలా శక్తి ఉంటుంది. మార్గశిర మాసంలో వచ్చే గురువారాలలో లక్ష్మీవారాలుగా పరిగణిస్తారు కాబట్టి ఈ లక్ష్మీ గురువారం నాడు పౌర్ణమి తిథి ఏర్పడడం చాలా విశేషం అని చెప్పవచ్చు. ఈ సంవత్సరంలో ఇదే ఆఖరి పౌర్ణమి. ఈ వీడియో మీ కంట పడింది అంటే చాలా అదృష్టవంతులనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇలాంటి అద్భుతమైన పౌర్ణమి మళ్ళీ రాదని చెప్పవచ్చు. ఈ రోజున ఎవరైతే లక్ష్మీదేవిని పూజిస్తారో అలాంటి ఇళ్లల్లో ధనధాన్యాలకు కొరత ఏర్పడకుండా లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. కాబట్టి మార్గశిర పౌర్ణమి పూజా విధానం అలాగే పాటించవలసిన నియమాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఈ నెల డిసెంబర్ నాలుగవ తేదీన లక్ష్మీ గురువారం నాడు మార్గశిర పౌర్ణమి ఏర్పడింది. ఈ గురువారం నాడు ఉదయం ఏడు ముప్పై ఏడు నిమిషములకు పౌర్ణమి తిథి ప్రారంభమై శుక్రవారం ఉదయం నాలుగున్నర నిమిషముల వరకు ఉంటుంది. కాబట్టి ఈ గురువారం మార్గశిర పౌర్ణమి తిథి పౌర్ణమి తిథి సందర్భంగా ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవిని పూజించి అఖండ ఐశ్వర్యాన్ని సులభంగా పొందండి. కాబట్టి పూజ చేసే ఆడవారు ముందుగా తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి గుమ్మం ముందు ముగ్గులు వేసి ఇంట్లో లక్ష్మీదేవిని పూజించండి. విశేషంగా ఈ మార్గశిర పౌర్ణమి నాడు ప్రతి ఒక్కరూ ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు కలిపి స్నానం చేస్తే విపరీతమైన అదృష్టము కలిసి వస్తుంది. అలాగే మీ ఇంటి గుమ్మం బయట పసుపుతో స్వస్తిక్ గుర్తు వేసుకోవాలి. పౌర్ణమి తిథి నాడు మీ ఇంటి ముందు స్వస్తిక్ గుర్తు వేస్తే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇక పూజ చేసే ఆడవారు కాళ్లకు పసుపు రాసుకుని కుంకుమ బొట్టు పెట్టుకుని పసుపు రంగు వస్త్రాలు ధరించి లక్ష్మీదేవిని అలాగే విష్ణుమూర్తిని పూజించాలి. ఈ పౌర్ణమి రోజున ఏ స్త్రీ అయితే కాళ్లకు పసుపు రాసుకొని పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకుంటుందో అలాంటి ఆడవారికి దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. ముందుగా పూజ గదిని శుభ్రం చేసుకుని మీ పూజ గదిలో అష్టదళ పద్మం ముగ్గు వేసి లక్ష్మీదేవి చిత్రపటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. ఈ శక్తివంతమైన పౌర్ణమి నాడు వైకుంఠంలో ఉన్న లక్ష్మీదేవి భూమిపైకి వస్తుందట. కాబట్టి ఈ పౌర్ణమి నాడు లక్ష్మీదేవిని గులాబీ పూలతో అందంగా అలంకరించి దీపారాధన చేస్తే ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఈ సంవత్సరం అంతా భోగభాగ్యాలు కలిసి వస్తాయట. పూజ గదిలో అక్షంతలు సిద్ధం చేసుకోండి. అలా ఒక రాగి చెంబుకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి అందులో నిండుగా నీళ్లు పోసి పూజకి ఈశాన్యంలో పెట్టుకోండి. ఆవు నెయ్యితో రెండు దీపాలు వెలిగించి లక్ష్మీదేవిని పూజించాలి. ఈ మార్గశిర పౌర్ణమి నాడు ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలన్నీ వెంటనే తొలగిపోయి లక్ష్మీ అనుగ్రహం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. విశేషంగా ఈరోజు దీపారాధన చేసేవారు మట్టి ప్రమిదలల్లో కానీ పిండి ప్రమిదలు కానీ వెలిగిస్తే చాలా మంచిది. పూజలో వెలిగించే దీపం కుందులకు కుంకుమ బొట్లు పెట్టి దీపాన్ని పూ పూలతో అలంకరించి దీపంపై అక్షింతలు వేసి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుంటే కోరిన కోరికలన్నీ తప్పకుండా నెరవేరుతాయి. ఇక లక్ష్మీదేవి పూజలో నైవేద్యంగా పాలతో చేసిన పరమాన్నం నివేదించండి. ఈ మార్గశిర పౌర్ణమి నాడు ఇంట్లో పూలు పాలు పొంగించి ఆ పాలతో నైవేద్యం తయారు చేసి లక్ష్మీదేవికి నివేదిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. పౌర్ణమి రోజున ఎవరైతే పాలు పొంగిస్తారో అలాంటి ఇళ్లల్లోకి పుష్కలంగా డబ్బు చేరుతుంది. ఈ విధంగా లక్ష్మీదేవిని పూజిస్తూ ఓం శ్రీ మహాలక్ష్మీదేవియే నమః అనే మంత్రాన్ని చదవండి. విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. అలాగే ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవండి. ఎంతటి కష్టమైనా వెంటనే పరిష్కారం అవుతుంది. చివరగా లక్ష్మీదేవికి మంగళహారతి ఇచ్చి ధూపం సమర్పించి భక్తిపూర్వకంగా లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా ఇంట్లో దీపారాధన చేసి తర్వాత తులసి కోటను పూజించండి. తులసి కోటలో లక్ష్మీదేవి నివసిస్తుంది కాబట్టి ఈ పౌర్ణమి తిథి నాడు ఎవరైతే తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి ప్రదక్షిణలు చేస్తారో అలాంటి వారికి ఎలాంటి కష్టాలు లేకుండా లక్ష్మీనారాయణ ఆశీర్వాదం సులభంగా లభిస్తుంది. ఇక విపరీతమైన డబ్బు సమస్యలతో ఇబ్బంది పడేవారు తులసి మొక్కలో కొన్ని పచ్చిపాలు పోసి తులసికి నమస్కారం చేసుకోండి. ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఈ విధంగా ఉదయం ఇంట్లో పూజ చేసి సాయంత్రం ఆరు గంటల సమయంలో స్త్రీలు మరలా తలస్నానం చేసి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లి పూజ గదిలో దీపం వెలిగించి ఇంటి గుమ్మం బయట రెండు దీపాలు వెలిగించండి. ఎంతో శక్తివంతమైన ఈ మార్గశిర పౌర్ణమి నాడు రాత్రి సమయంలో ప్రతి ఒక్కరూ చంద్రుణ్ణి దర్శించుకోండి. ఈ రోజున వచ్చే చంద్రకిరణాలకు అద్భుతమైన శక్తి ఉంటుంది. కాబట్టి మీ మనసులో ఏదైనా కోరుకుని చంద్రుణ్ణి దర్శించి నమస్కారం చేసుకోండి. మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. అలాగే పాలతో చంద్రుడికి ఆద్యం సమర్పిస్తే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇక లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిల్లో రాళ్ల ఉప్పు ఒకటి. కాబట్టి ఈ పౌర్ణమి రోజున రాళ్ల ఉప్పును కొని మీ ఇంటికి తెచ్చుకోండి. ఆ ఉప్పుతో పాటుగా లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. మరీ ముఖ్యంగా ఈ పౌర్ణమి నాడు ఒక ఎర్రటి వస్త్రంలో రాళ్ల ఉప్పును మూటకట్టి మీ ఇంటి గుమ్మం బయట వేలాడతీయండి. మార్గశిర పౌర్ణమి నాడు ఇంటి ముందు ఉప్పు మూట కడితే మీ ఇంటికున్న నరదిష్టి దోషాలన్నీ వెంటనే తొలగిపోయి మీ కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. ఈ మార్గశిర పౌర్ణమి నాడు రాత్రి సమయంలో మన ఇంటి గుమ్మం ముందు లక్ష్మీదేవి వస్తుందట. కాబట్టి రాత్రి నిద్రపోయే మీ ఇంటి బయట చెప్పులు లేకుండా చెత్తా చెదారం లేకుండా చూసుకోవాలి. ఇంటి గుమ్మం ముందు శుభ్రంగా ఉంటే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అలాగే ఈ పౌర్ణమి రోజున రావి చెట్టును పూజిస్తే కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. రావి చెట్టులో దేవతలను నివసిస్తారు. రావి చెట్టులో దేవతలందరూ నివసిస్తుంటారు. కాబట్టి ఈ మార్గశిర పౌర్ణమి నాడు ఏదైనా దేవాలయానికి వెళ్ళి రావి చెట్టు కింద దీపం వెలిగించి రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే ఇక పట్టిందల్లా బంగారమే అవుతుంది. జాతక దోషాలన్నీ తొలగి విపరీతమైన అదృష్టం కలుగుతుంది. రావి ఆకులో విష్ణుమూర్తి నివసిస్తాడట. కాబట్టి ఈ పౌర్ణమి నాడు ఒక రావి ఆకుని తెచ్చి ఆ రావి ఆకు ఆ రావి ఆకు పైన గంధంతో ఓం అని రాసి మీ బీరువాలో పెట్టుకోండి. ఈ శక్తివంతమైన పరిహారాన్ని పాటిస్తే అనవసరపు ఖర్చులు తగ్గి మీ ఇంటి ఆదాయం వృద్ధి చెందుతుంది. అలాగే పౌర్ణమి రోజున చేసే నదీ స్నానాలకు సమస్త పాపాలన్నీ తొలగిపోయి జన్మజన్మల పుణ్యఫలితం కలుగుతుంది. కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరూ నదీ స్నానాలు చేయడానికి ప్రయత్నించండి. అలాగే ఈ మార్గశిర పౌర్ణమి నాడు సాయంత్రం సమయంలో మీ ఇల్లంతా తప్పనిసరిగా సాంబ్రాణి పొగ వేయండి. పౌర్ణమి రోజున ఇంట్లో సాంబ్రాణి ధూపం వేస్తే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత వెంటనే బయటికి వెళ్ళిపోయి మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. మీ జీవితంలో ఏమీ లేని స్థాయి నుండి గొప్ప స్థాయికి అభివృద్ధి చెందాలంటే ఈ మార్గశిర పౌర్ణమి నాడు ఒక చిన్న లక్ష్మీదేవి ఫోటోని తెచ్చుకొని మీ పూజ గదిలో కానీ మీ బీరువాలో కానీ పెట్టుకోండి. మీ ఇంట్లో ఉన్న ధనం రెండింతలు అయ్యి ఆర్థికంగా బాగా అభివృద్ధి చెందుతారు. లక్ష్మీదేవి ఇష్టమైన ఈ పౌర్ణమి నాడు స్త్రీలు కంటతడి పెట్టకూడదు. అలాగే భార్యాభర్తలు గొడవ పడకూడదు. ఈ పౌర్ణమి తిథి నాడు భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. విశేషంగా ఈరోజు ఆడవారు ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు ఈ మార్గశిర పౌర్ణమి నాడు శివాలయానికి వెళ్ళి శివునికి ఆవు పాలతో అభిషేకం చేయండి. ధనపరంగా అలాగే ఆరోగ్యపరంగా బాగా కలిసి వస్తుంది. అలాగే ఈ రోజున విష్ణు సహస్రనామాలు కానీ గాయత్రి మంత్రాన్ని కానీ తప్పనిసరిగా పఠించండి. తద్వారా విపరీతమైన ధనప్రాప్తి కలుగుతుంది. ఈ మార్గశిర పౌర్ణమి నాడు ఏది చేసినా చేయకపోయినా సత్యనారాయణ స్వామి వ్రతకథను వింటే చాలు, ఆ స్వామివారి అనుగ్రహంతో మీ అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ఇక ఈ రోజున చేసే దానాలకు కూడా రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి అవసరంలో ఉన్న పేదలకు ఆహారాన్ని దానం చేసి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందండి. అలాగే ఈ మార్గశిర పౌర్ణమి నాడు మీ ఇంటికి ఒక కొత్త తులసి మొక్కను తెచ్చుకుంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఈ విధంగా ఈ మార్గశిర పౌర్ణమి నాడు లక్ష్మీదేవిని పూజించే అష్టైశ్వర్యాలను పొందండి. విన్నారు కదండి, ఈ మార్గశిర మాసంలోని ఈ లక్ష్మీ గురువారం రోజు ఎటువంటి పూజ చేయాలి ఏంటి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం కదా. ఈ పౌర్ణమిని కో కోరల పౌర్ణమి అని కూడా అంటారు. అసలు ఈ పేరు ఎలా వచ్చింది, ఎందుకు కోరల పౌర్ణమి అని అంటారు అనేది ఇప్పుడు ఒక చిన్న కథ ద్వారా మనమైతే తెలుసుకుందాము.
నాలుగవ తేదీన ఈ డిసెంబర్ నాలుగవ తేదీన కోరల పౌర్ణమి అండ్ దత్త జయంతి రెండూ ఉన్నాయి కదండి. సో ఈ కోరల పౌర్ణమి అంటే ఏమిటి, దత్త జయంతి యొక్క కథను ఈరోజు మన వీడియోలో అయితే తెలుసుకుందాం.
మార్గశిర పౌర్ణమిని కోరల పౌర్ణమి అంటారు. ఈ కోరల పౌర్ణమి విశిష్టత గురించి అయితే తెలుసుకుందాం. పురాణాల ప్రకారం చిత్రగుప్తుడి సోదరి కోరల. కోరల పేరు మీదే ఈ పౌర్ణమిని జరుపుకుంటారు. మన హిందూ సాంప్రదాయంలో పౌర్ణమికి ఎంతో విశేషమైన స్థానం ఉంది. పౌర్ణమి రోజు దేవతలు కూడా ఎన్నో శుభకార్యాలు చేస్తారు. పౌర్ణమి రోజు చేసే పూజలు అందరి దేవతలకు చేసినట్టే. మార్గశిర మాసంలో వచ్చే ఈ పౌర్ణమిని కోరల పౌర్ణమి అంటారు. ప్రతి సంవత్సరం మార్గశిర పౌర్ణమి రోజు కోరల పౌర్ణమిని జరుపుకుంటారు. హిందూ పురాణాల ప్రకారం కార్తీక పౌర్ణమి నుండి మార్గశిర పౌర్ణమి వరకు యమధర్మరాజు తన కోరలు తెరుచుకొని ఉండడంతో అనేక రకాల వ్యాధులు, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. దానికి కృతజ్ఞతగా ఈ మార్గశిర పౌర్ణమి రోజు యమధర్మరాజును ఆరాధిస్తారు. ఈ మార్గశిర పౌర్ణమిని కోరల పున్నమి లేదా నరక పౌర్ణమి అని పిలుస్తారు. ఈ రోజు కోరల అమ్మవారిని పూజిస్తారు కనుక కోరల పౌర్ణమి అని పేరు వచ్చింది. కోరల అమ్మవారు సాక్షాత్తు చిత్రగుప్తుడి సోదరి. మార్గశిర పౌర్ణమి రోజున చిత్రగుప్తుడు తన చెల్లెలి ఇంటికి వస్తాడు. అన్నయ్య చిత్రగుప్తుడు ఇంటికి రావడంతో చెల్లెలు కోరల ఆనందంతో ఘనంగా విందును ఏర్పాటు చేసింది. చిత్రగుప్తుడు చెల్లెలిని ఆశీర్వదిస్తూ మార్గశిర పౌర్ణమి రోజు ఎవరైతే కోరలను పూజిస్తారో వారికి నరక బాధలు, అపమృత్యు భయం ఉండదని కోరలకు చిత్రగుప్తుడు వరం ఇస్తాడట. చిత్రగుప్తుడిపై గల అభిమానంతో ఆయన మాట నెరవేరేలా తాను కూడా సహకరిస్తానని యమధర్మరాజు సమర్థిస్తాడు. అప్పటి నుంచి మార్గశిర పౌర్ణమి రోజున కోరలమ్మను పూజించడం ప్రారంభమయ్యింది. కోరలమ్మకు మినపరొట్టెను నైవేద్యంగా సమర్పించాలి. మార్గశిర పౌర్ణమి సాయంత్రం మినపరొట్టె తయారు చేసి
చిన్న ముక్కను కొరికి కుక్కలకు వేయాలి. కోరల పౌర్ణమి రోజు చంద్రుణ్ణి పూజించాలి. చంద్రవ్రతం చేయాలని పురాణాలు చెబుతున్నాయి. మార్గశిర పౌర్ణమి రోజు కోరలమ్మను పూజిస్తే ఆమె అనుగ్రహం కలిగి నరక బాధలు, అపమృత్యు భయాలు తొలగిపోతాయనే నమ్మకము ఉంది. విన్నారు కదండి, ఈ పౌర్ణమి రోజున ఎటువంటి పూజ చేయాలి, అసలు కోరల పౌర్ణమి అనే పేరు ఎందుకు వచ్చింది, కోరలమ్మ కథను కూడా మనమైతే ఇప్పటి వీడియోలో అయితే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీ అందరికి కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ యొక్క లైక్ నా వీడియోకి ఎంతో ఉపయోగపడుతుంది. ఇంకా బాగా నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching video. Please subscribe.